హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో వచ్చేసి హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే రూట్లో హైవే ఫేసింగ్లో ఉంటుంది. పతంగి టోల్ ప్లాజా ఆనుకొని చౌటుప్పల్ టౌన్కి చాలా దగ్గరలో ఉంటుంది. మొత్తం హైవే ఫేసింగ్లోనే ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3, ఫేజ్ 4, ఫేజ్ 5 ఇలా డెవలప్ చేయబడి ఉంది. 800 ఎకరాస్ లేఅవుట్ అండి. డిటిసిపి అండ్ RERA నామ్స్ ప్రకారం డెవలప్మెంట్ చేయబడి ఉంది. ఈ వెంచరు ఎల్బీ నగర్ నుంచి చాలా దగ్గరలో, అంటే 35 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ వెంచర్లో వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ 14,999 రూపీస్ నుంచి 20,000 వరకు గజం అందుబాటులో ఉన్నాయి. చాలా బాగా డెవలప్మెంట్ చేయబడి ఉంది. ప్రజెంట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించగలరు. 800 acres mega residential community, art club and swimming pool, ఇంకా క్లబ్ హౌస్, 100% వాస్తు అండి. మెయిన్ రోడ్స్ వచ్చేసి 100 ఫీట్స్ ఉంటాయి. ఇన్నర్ రోడ్స్ వచ్చేసి 80 ఫీట్స్, 60 ఫీట్స్, ఇంకా 40 ఫీట్స్, 33 ఫీట్స్ ఇలా బీటీ రోడ్స్ ఉంటాయండి. Underground drainages, overhead water tank for water supply line, street lights and transformers ready to construction అండి. ఒకసారి మీరు కూడా విజిటింగ్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. చాలా రోడ్స్ కూడా చాలా చక్కగా ఉంది. ఆల్రెడీ కొన్ని ఫ్యామిలీస్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఇక్కడ ఫ్యామిలీస్ ఉంటున్నారు. ప్లాట్ సైజెస్ వచ్చేసి 150 నుంచి 600 వరకు ఇక్కడ అందుబాటులో ఉన్నాయండి. ఇక్కడ వాతావరణం అయితే చాలా చక్కగా ఉంటుందండి. ఆల్రెడీ కొంతమంది ఫ్యామిలీస్ కన్స్ట్రక్ట్ చేసుకొని ఫ్యామిలీస్ ఇక్కడ ఉంటున్నారు. చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటుందో. అస్సలు పొల్యూట్ ఉండే ఏరియానే కాదండి, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది, పొల్యూషన్ లేకుండా ఉంటుంది. ఇంకా హైదరాబాద్లో ఏమన్నా డెవలప్మెంట్ చేయాలి అనుకుంటే అది వచ్చేసి హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే రూట్ మాత్రమే మిగిలి ఉందండి. సో కన్ఫర్మ్గా ఇటువైపే డెవలప్మెంట్ జరుగుతుంది. ఎల్బీ నగర్ నుండి చౌటపల్లి వరకు చాలా డెవలప్మెంట్ జరుగుతుంది. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ హైదరాబాద్ ఈస్టే అని నేను అనుకుంటున్నాను. ఇండస్ట్రియల్ క్లస్టర్స్ పైన ప్రభుత్వం చాలా ప్రణాళికలు కల్పిస్తుంది. ఈ విజయవాడ వెళ్ళే రూట్లో భవిష్యత్తుకు చాలా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్. ప్రభుత్వ భూములు కూడా ఎక్కువగా Hyderabad to Vijayawada వెళ్ళే రూట్లో ఉన్నాయి కాబట్టి ఇండస్ట్రియల్ క్లస్టర్స్ పైన ప్రభుత్వం ప్రణాళికలు కల్పిస్తుంది. ఈ వెంచర్ వచ్చేసి హైదరాబాద్ టౌన్కి చాలా దగ్గరలో ఉంటుందండి. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే రూట్లో హైవే ఫేసింగ్లోనే ఉంటుంది. పతంగి టోల్ ప్లాజా ఆనుకొని చౌటుప్పల్ టౌన్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఎల్బీ నగర్కి 35 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. చాలా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ. మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఇక్కడే చేసుకుంటే మంచి ఫ్యూచర్ ఉంటుంది. స్పాట్ రిజిస్ట్రేషన్ అవైలబుల్గా ఉంటుందండి. DTCP and RERA approval layout అండి. 800 acres mega venture, best investment. మీరు ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటే మంచి ఇన్కమ్ వస్తుంది, మంచి ప్రాఫిట్ ఉంటుంది. 5 ఇయర్స్ కల్లా చాలా వరకు మీకు మంచి ప్రాఫిట్ వస్తుంది. సో సైట్ విజిట్ చేయాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. మా కాంటాక్ట్ నెంబర్ 9573291491, 9573291491. చాలా చక్కగా డెవలప్మెంట్ చేయబడి ఉందండి. ఫుల్ గ్రీనరీగా ఉంది. Already roads and water tanks, already families కూడా ఉంటున్నారు కొంతమంది కన్స్ట్రక్ట్ చేసుకొని, పెద్ద పెద్ద ఇల్లులు హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకొని, ట్రాన్స్ఫార్మ్స్, ఎలక్ట్రిసిటీ మొత్తం ఆల్రెడీ డెవలప్ చేయబడి ఉంది. ఇక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం కూడా ఇండస్ట్రియల్ క్లస్టర్స్ పైన ప్రభుత్వం ప్రణాళికలు కల్పిస్తుంది. ఈ విజయవాడ వెళ్ళే రూట్లో భవిష్యత్తుకు చాలా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అండి. ప్రభుత్వ భూములు కూడా ఎక్కువగా హైదరాబాద్ నుంచి వెళ్ళే విజయవాడ వెళ్ళే రూట్లోనే ఉంటుంది కాబట్టి మంచిగా డెవలప్ చేస్తారు. 30 మినిట్స్ డ్రైవ్ ORR ఉంటుందండి. నియర్ టు RRR road ఉంటుంది. ఎల్బీ నగర్ నుంచి అయితే 35 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. నాకైతే ఈ ఏరియా చాలా బాగా నచ్చింది. చాలా పీస్ఫుల్గా ఉంది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఆల్రెడీ ఫుల్ డెవలప్మెంట్ చేసి ఉందండి. పీస్ఫుల్గా ఉంది ఏరియా మొత్తం. స్ట్రీట్ లైట్స్ ఇంకా రోడ్స్ అంతా ఫుల్ డెవలప్మెంట్ అయిపోయింది. రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. ఇప్పటికి హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకొని ఇప్పుడు స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఉండొచ్చండి, ఇప్పుడు ప్రజెంట్ ఉండొచ్చు. ఇంకా అలా డెవలప్ చేశారు. సో ఒకసారి మీరు కూడా ఈ వీడియో చూస్తున్నారు కదా, మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిట్ చేయండి, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి. Thanks for watching my video. Thank you.